రామ్ రామ్ దోస్తులు, ఇక బడ్జెట్ స్కూళ్ళు ప్లస్ కార్పొరేట్ స్కూళ్ళు ఈ మధ్యలో చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడ్డది. మీరు చూస్తూ ఉన్నారు. మనం ఆర్మూర్ వెళ్ళినాం, ఆర్మూర్ వెళ్తే కూడా అదే పరిస్థితి. ఇంకేంటంటే మనం మన నిజామాబాద్ హెడ్ క్వార్టర్లో చూస్తున్నాం, అక్కడ కూడా అదే పరిస్థితి. అయితే మనం నందిపేట కూడా వెళ్ళినాం, నందిపేటలో కూడా వెళ్తే అక్కడ కూడా అదే పరిస్థితి. ఏంటంటే కార్పొరేట్ వ్యవస్థ దాదాపుగా బడ్జెట్ స్కూల్ అని బతకనివ్వడం లేదు అన్న ఒక సందేశం అయితే వెళ్తుంది. అంటే నేను పత్రికా ముఖంగా అంటే ఛానల్ ముఖంగా చెప్పకున్నా మీకు ఇక్కడ మనకు సార్ ఉన్నాడు. మనం ఎక్కడ ధర్పల్లి మండలం, ధర్పల్లి హెడ్ క్వార్టర్లో ఉన్నాం. ఇది మన నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం. ధర్పల్లి మండలం నుంచి మన సార్ ఉన్నాడు. మన సార్ కూడా మన మిత్రుడే, మన ప్రెస్ మిత్రుడే. అయితే సార్ పేరు మళ్ళా స్కూల్ పేరు అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, నీ పేరు?
నమస్తే, నా పేరు మహేందర్, మాది సన్షైన్ స్కూల్, దర్పల్లి గ్రామం.
అన్న, ఇప్పుడు బడ్జెట్ స్కూల్ అంటే ఏంది, కార్పొరేట్ స్కూల్ అంటే ఏందన్న?
బడ్జెట్ స్కూళ్ళు అంటేనే మనకు బతుకు తెరువు చూపించే స్కూళ్ళు, కార్పొరేట్ స్కూళ్ళు అంటేనే మన కడుపు కొట్టే స్కూల్ అని నేను మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటాను. బడ్జెట్ అనేది ఆలోచన ప్రతి చిన్న గుడిసె నుండి బిల్డింగ్ వరకు కూడా మన బడ్జెట్ స్కూల్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు. గుడిసెలో చదువుకున్న పిల్లగాడికి ఏదైతే ఫీజు ఉందో మన బిల్డింగ్లో చదువుకున్న పిల్లగాడికి కూడా అదే ఫీజు తీసుకొని పిల్లలకు తక్కువ ఫీజులో అధికమైన నాణ్యమైన విద్యని అందించడం మన బడ్జెట్ స్కూల్ యొక్క ప్రాధాన్యత, అది గొప్పతనంగా నేను చెప్పుకుంటాను.
ఇప్పుడు అన్న, ఇప్పుడు సార్, ఇప్పుడు దాదాపుగా స్కూల్ బస్సులు ఇక్కడ నుంచి ఇందల్వాయి వెళ్తున్నాయి, ఇంకా చాలా చాలా దూరం వరకు. అయితే పిల్లలకి ఏమైనా ఇబ్బందులు కలుగుతాయా?
మనకు ఈ బడ్జెట్ స్కూళ్ళలో మనకు వెహికల్స్ అనేవి కూడా మేమే ప్రొవైడ్ చేస్తున్నాం. మాకు ఉన్నంత మట్టుకు కూడా మేము వెహికల్స్కి మనము మన గవర్నమెంట్కి సంబంధించి చట్టానికి సంబంధించిన ట్యాక్స్ కానీ ఏ రూపంలో అయినా మన బడ్జెట్ స్కూల్ కట్టేసి తక్కువ ఖర్చుతో, అంటే మనకు చెప్పాలంటే ఇప్పుడున్న ఫ్రీ బస్సు లాగానే మా బడ్జెట్ స్కూల్ బస్సులు కూడా నడుస్తున్నాయి. ఫ్రీ బస్ అనే ఒక పిల్లలకు మంచి నాణ్యమైన విద్యను ఇవ్వాలన్న ఒక చిన్న ఉద్దేశం కొద్దీ మేము ఫ్రీ బస్ రూపంలో కూడా పిల్లల్ని స్కూల్కి తీసుకొస్తున్నాం. మాకు పిల్లలు స్కూల్ ఫీ తప్ప వెహికల్ ఫీ ఎలాంటివి కూడా మాకు పే చేయడం లేదు. ఆ వెహికల్ ఫీకు తీసుకోకుండా మా బడ్జెట్ స్కూల్ చెప్తున్నాయి. అదే మీరు కార్పొరేట్ స్కూల్ చూసుకుంటే వాళ్ళు మన హోటల్లో తినే చిన్న మెనూ టైప్గా ముందే వాళ్ళు ఇచ్చేస్తారు. ఆ మెనూలో ఉన్నట్టుగా మనం వాళ్ళ చూజ్ చేసుకొని పిల్లలకు వాళ్ళ భవిష్యత్తుని డిక్లేర్ చేయాల్సిందిగా కార్పొరేట్ స్కూల్ నడుస్తున్నాయి. బడ్జెట్ స్కూళ్ళ వల్ల ఆ కార్పొరేట్ స్కూల్, అలాంటి కార్పొరేట్ స్కూళ్ళ వల్ల వాళ్ళని మమ్మల్ని కంపేర్ చేయడం వల్ల మా బడ్జెట్ స్కూలు బతకడమే చాలా కష్టంగా ఉంది.
సార్, ఇప్పుడు మీ దగ్గర విద్యాభ్యాసం అంటే దాదాపుగా మీరు ఏంటంటే చిన్న అంటే ఏదైతే నర్సరీ చిన్న స్కూల్ ఉంటాయి కదా, దాని నుంచి తీసుకొచ్చి ఒక 5th class వరకు తీసుకొచ్చిన తర్వాత గద్దర్లాగా తన్నుకొని వెళ్తున్నారని చెప్పేసి చిన్న భావన, నిజమేనా?
ఇప్పటి వరకైతే నా స్కూల్లో భగవంతుని దయలా అలా గద్దల వరకు తన్నుకొని వెళ్తున్న వాస్తవమే. అది చాలా మీరు చేసిన సర్వే, అది చాలా కరెక్ట్ సర్వే. అది వాస్తవంగా 5th class వరకు వాళ్ళ లాలన పాలన మేము చేసిన తర్వాత వాళ్ళని వచ్చేసి మేము కార్పొరేట్ భోగం చూపించేసి పిల్లల్ని ఏదో లోబర్ చేసి ఏదో హాస్టల్ ఫెసిలిటీ, ఆ ఫెసిలిటీ, అన్నీ పనికిరాని పిల్లలకు పనికిరాని అన్నీ కూడా వాళ్ళ ముందు చూపించి పేరెంట్స్ని లోబర్ చేసి వాళ్ళని పిల్లల్ని ఇక్కడికి వెళ్ళి లాక్కెళ్ళడం జరుగుతుంది. ఇప్పటికైతే మా స్కూల్లో మటుకైతే మేము 5th class రాగానే 4th గురుకుల మోడల్ గవర్నమెంట్ మనకు ఎన్నో ఫెసిలిటీస్ ఇచ్చింది పిల్లలకి కోసం. మోడల్ స్కూల్ ఇచ్చింది, గురుకుల ఇచ్చింది, నవోదయ ఇచ్చింది, సోషల్ వెల్ఫేర్స్ ఇచ్చింది. మా స్కూల్ మటుకు కూడా పిల్లలకైతే మేము ప్రతి దాంట్లో పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళి మా స్కూల్ పోయిన ఇయర్ పిల్లలు 5th class పిల్లలు 15 మెంబర్స్ గురుకుల రాపిస్తే 14 మెంబర్స్కి సీట్ రావడం అది మాకు గొప్పగా భావిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా నా స్కూల్ నుంచి, మా బడ్జెట్ స్కూల్ నుంచి మేము పిల్లల్ని మంచి ఉన్నతమైన అంటే మంచి మంచి ఫెసిలిటీస్ ఉన్న గవర్నమెంట్ స్కూల్స్, మంచి మంచి సీట్స్ ఉన్న స్కూల్కి పంపించడం జరుగుతుంది. ఫ్రీ ఎడ్యుకేషన్గా పిల్లల్ని నా స్కూల్ నుంచి నేను పంపించడం జరుగుతుంది.
సార్, మళ్ళా మీ స్కూల్లో అంటే ఇప్పుడు గ్రౌండ్ అది ఇది ఉండదు అది అని చెప్పేసి కార్పొరేట్ సంస్థలు చెప్తా ఉన్నాయి, మళ్ళీ దానికి మీరు ఏమంటారు?
కార్పొరేట్ స్కూల్స్ చెప్పడం తప్పులేదు. నేను ఏమంటున్నాను, ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టుగా వాళ్ళు వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో భోగం అంటే ఇప్పుడు ఐఫోన్లో చూస్తే బొమ్మ అదే వస్తుంది, మనం నార్మల్ ఫోన్లో చూసినా బొమ్మ అదే వస్తుంది. పిక్చర్ క్లారిటీ వేరు కానీ అర్థం చేసుకునే తెలివి ఒకటే ఉంటే ఖచ్చితంగా పిల్లల యొక్క ఎదుగుదల ఉంటుంది అనేది నా ఆలోచన. మీరు ఐఫోన్ చూసేసి ఐఫోన్లో పిల్లలు ఏ మామూలు నేర్చుకోవడానికి కొంత తప్పు. నేర్చుకునే పిల్లగాడు చిన్న ఫోన్లో అయినా సరే ఖచ్చితంగా నేర్చుకోగలుగుతాడు. పిల్లల్ని మీరు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకు మీరు కంప్లీట్గా కూర్చొని ఈరోజు ఏం హోంవర్క్ ఇచ్చిరని చెప్పగలిగితే ఖచ్చితంగా ప్రతి పిల్లవాడు కూడా ఉన్నత స్థాయికి ఎదుగుతాడు. మీరు కార్పొరేట్ స్కూల్ని ఒక్క 10 కార్పొరేట్ స్కూల్ని ఒక 1 ఇయర్ మీరు బ్రేక్ చేస్తే మీ బడ్జెట్ స్కూల్లోనే నాణ్యమైన విద్య మీకు అందుతుంది అని నేను మీకు మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
అంటే సార్ ఇప్పుడు వాళ్ళకు చాలా రకాలుగా విద్యను రకరకాలుగా చెప్పుకుంటా ఉంటా ఉంటే చాలా పిల్లలు ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పేసి ప్రచారం అంతా నిజమా?
100% నిజము. వాళ్ళు ఏదంటే ఆ అవసరం లేని విద్యను ముందుకు తీసుకొచ్చేసి అదే విద్య అని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు అంతా అంటే ఏదో రూపంలో వాళ్ళు చూపించాలనుకుంటారు, కానీ విద్య అది కాదు. పిల్లలకు ఏ రకంగా చెప్పినా విద్య నేర్చుకునే తెలివి పిల్లల లోపల ఉంటుంది. కంపల్సరీ విద్య పలు రకాలు, 100 రకాలుగా కూడా విద్యని నేర్పచ్చు. కానీ దాన్ని మా కార్పొరేట్ స్కూల్ తప్ప వేరే స్కూల్లో పిల్లలు చదవలేరు అని చెప్పి సిబిఎస్ సిలబస్ అని, ఆ సిలబస్ ఈ సిలబస్ అని పిల్లలకు అవసరమైన విద్యను వదిలేసి అనవసరమైన విద్యను ఎక్కువ టైం. ఇప్పుడు గవర్నమెంట్ మనకు సిరిపు మార్నింగ్ 9 నుంచి 4 వరకే చిన్నపిల్లలకు ఆల్రెడీ ఎడ్యుకేషన్ టైంని డిక్లేర్ చేసింది. కార్పొరేట్ స్కూల్ అలా కాదు, ట్యూషన్ అంటున్నారు, హోంవర్క్ అంటున్నారు, బ్యాగులు నింపుతున్నారు, బుక్కులు నింపుతున్నారు. కార్పొరేట్ స్కూల్ మొత్తం అంటే ఒక బుక్స్ కొనాలంటే నర్సరీకే బుక్స్ కాస్టే ఓ 10,000 20,000 బుక్స్ కాస్ట్ ఉంది. అలాంటి మా బడ్జెట్ స్కూల్లో ఓన్లీ నర్సరీ క్లాస్కి 1500 1000 రూపీస్లో వాళ్ళ బుక్స్తో చెప్తున్నాం. ఈ కంపేర్ చేస్తే మేము ధీటుగా కార్పొరేట్ స్కూల్కి ధీటుగా మా బడ్జెట్ స్కూల్ యొక్క పిల్లల ఎడ్యుకేషన్ ఉంది. అలానే మీరు ప్రజలు కూడా అందరు కార్పొరేట్ స్కూల్ యొక్క మత్తులో పడకుండా బడ్జెట్ స్కూల్లో పంపి పిల్లల మీ భవిష్యత్తు మీ డబ్బుల్ని ఆదా చేసుకోగలరని మేము అనుకుంటున్నాం.
అంటే సార్ ఇప్పుడు కార్పొరేట్ స్కూళ్ళు చాలా దూర ప్రాంతాల్లో ఉంటాయి. ఏమన్నా వాళ్ళకు ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా వీళ్ళు వెళ్ళాలంటే ఇబ్బంది పడతారు. అదే దగ్గరుంటే మీ దగ్గర నేరుగా రావచ్చు. మళ్ళీ కార్పొరేట్ స్కూల్లో మిమ్మల్ని కలిసినట్టు కలవచ్చా ప్రిన్సిపల్ గారు?
ప్రిన్సిపాల్ని కలవాలి అంటే ఫస్ట్ అక్కడ కార్పొరేట్ స్కూల్లో ప్రిన్సిపాల్ని కలవాలంటే ఫస్ట్ వాచ్మెన్ని కలవాలి. వాచ్మెన్ని కలిసిన తర్వాత వాళ్ళ అకౌంటెంట్ ఉంటారు, అకౌంటెంట్ని కలవాలి. ఫీజు మీది క్లియర్ ఉందా లేదా అకౌంటెంట్ చూసిన తర్వాత అకౌంటెంట్ ఫీజు క్లియర్ ఉంటే మీకు మెయిన్ మన హెడ్ మాస్టర్ కలవకుండా డైరెక్ట్ క్లాస్ టీచర్ని కల్పిస్తారు. హెడ్ మాస్టర్ కావాలంటే మీరు దేవుడి దర్శనం అనే ఫ్రీగా దొరుకుతుందేమో కానీ కార్పొరేట్ స్కూల్లో ఒక సార్ దర్శనం మీకు దొరకదు. ఆ సార్ దర్శనం ఎప్పుడు దొరుకుతుంది? మీ ఇంట్లో మీ బాబు ఖాళీగా ఉన్నాడంటే మీ ఇంట్లో నుంచి బాబుని తీసుకుపోయేటప్పుడు వస్తాడు తప్ప తర్వాత మీరు మాట్లాడుకొని కూడా అక్కడ ఛాన్స్ ఉండదు.
చాలా చక్కగా చెప్పింది సార్. ఇంకో విషయం సార్, ఇప్పుడు సెల్ ఫోన్స్ చాలా కరోనా తర్వాత సెల్ ఫోన్లకు చాలా అడిక్ట్ అయ్యారు. మళ్ళీ వాళ్ళకు మీరు ఇచ్చే సందేశం సార్?
నేను ఇచ్చేది ఒకటే, ఇప్పుడు టెక్నాలజీ చాలా పెరిగింది. సెల్ ఫోన్ యూజ్ చేయొద్దని నేను ఎవరికి చెప్పను. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో సెల్ ఫోన్ ఉంది, యూజ్ చేయొద్దు అని చెప్పినంత మాత్రాన్ని ఎవరు కూడా పిల్లలు సెల్ ఫోన్ని వాడడం తక్కువ చేయడం కష్టం. మీరు సెల్ ఫోన్ యూజ్ చేయండి. యూజ్ చేయడం ఎలా? తల్లిదండ్రులు ఇప్పుడు ఇంట్లో సెల్ ఫోన్ ఉంటుంది, తల్లి ఏం చేయాలి అంటే తండ్రి కానీ పిల్లలకు సంబంధించిన వీడియోస్ ఎక్కువ మటుకు సెల్ ఫోన్లో ఉంచనీకి చూడండి. అంటే స్టోరేజ్లో కానీ దేంట్లో అయినా కానీ కూడా పిల్లలకు సంబంధించిన రైమ్స్ కానీ నా వాళ్ళకు ఆల్ఫాబెట్స్ కానీ ఏదైనా నేర్చుకునే పిల్లలకు దాన్ని చూసి నేర్చుకునే విధంగా ఉండేటి సెల్ ఫోన్లో ఉంచితే బాగుంటుంది. కానీ అసభ్యకరమైన మీరు ఫోన్లో యూజ్ చేయడము, ఫొటోస్కు కానీ టిక్ టాక్లకు కానీ అలాంటి దానికి మీరు ఫోన్ యూజ్ చేసి మీరు పిల్లలకు ఇచ్చే సందేశం ఏం లేదని నేను పేరెంట్స్కి తెలియజేసుకున్నాను. టెక్నాలజీ పెరిగింది, పిల్లలకు ల్యాప్టాప్ అవసరమే, ఫోన్స్ అవసరమే. ఫోన్స్కి పిల్లలని ఇప్పుడు దూరం చేయలేం. కాబట్టి కావాల్సినది ఏదైతే ఉందో అది పిల్లలకు మీరు ఫోన్ ద్వారా కానీ ల్యాప్టాప్ ద్వారా కానీ ఏదో మీ ఇంట్లో ఉన్న టీవీ ద్వారా కానీ అది కంపల్సరీ వాళ్ళకు కనెక్టెడ్గా మీరు ఉంచితే ఖచ్చితంగా పిల్లలు మంచి భవిష్యత్తు సాధించిన వాళ్ళు అవుతారు భవిష్యత్తులో మంచిగా.
సార్, ఇంకో లాస్ట్ అండ్ ఫైనల్, ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, ఇప్పుడు కార్పొరేట్ స్కూల్ కానీ ఇంకా ఇతర దూర ప్రాంతమైన స్కూళ్ళకు పంపిస్తారు, వాళ్ళకు మీరు ఇచ్చే సందేశం?
ఒకటి నేను ఇచ్చే సందేశం ఏం లేదు, పిల్లలకు ఒక వయసు వరకు తల్లిదండ్రుల ప్రేమలు చాలా అవసరం. ఈరోజు మీరు కార్పొరేట్ స్కూల్కి పిల్లల్ని పంపుతున్నారు అంటే రేపు మీరు కూడా వృద్ధాశ్రమానికి మీరే తెరలేపుకున్నారని నా ఉద్దేశంగా నేను చెప్పగలుగుతాను. పేరెంట్స్ అందరూ కూడా మా పిల్లగాడు పెద్ద అయినాక మమ్మల్ని వృద్ధాశ్రమంలో వదిలేసిండని చెప్పే ముందు మీరు పిల్లగాడిని చిన్నప్పుడే కార్పొరేట్ స్కూల్లో వదిలేసిరన్న విషయాన్ని మీరు గ్రహించాలని నేను మీకు తెలియజేసుకుంటున్నాను.
సార్ thank you sir, మంచి సందేశం.
Thank you, thank you very much.
School గురించి వచ్చింది అదే.
నా పేరు ఇంజాపురం మహేందర్, మాది దర్పల్లి గ్రామం, విలేజ్ దర్పల్లి. గత 10 సంవత్సరాలు అవుతుంది మేము ఈ ఇయర్ స్కూల్ పెట్టి 10 సంవత్సరాల నుంచి రన్ అవుతుంది. 10 సంవత్సరాల నుంచి గ్రాండ్ సక్సెస్గా మన స్కూల్ రన్ చేస్తున్నాం. అన్ని కరోనాను కూడా ఎదుర్కొని మా స్కూల్ ముందుకు పోతుంది.
విన్నాగా దోస్తులు, ఏం దంచి కొట్టింది సార్. మీరు ఖచ్చితంగా సార్ వాయిస్ వినండి. మీ పిల్లల్ని అగర్సే దూర ప్రాంతాలకు అంటే కార్పొరేట్ స్కూళ్ళకు మీకు ఏంటంటే దూరంగా ఉండాలా పిల్లలు అని చెప్పేసి పంపిస్తున్నారు. ఖచ్చితంగా మీరు కూడా వృద్ధ ఆశ్రమాలకు వెళ్ళాల్సి వస్తుందేమో, ఒకసారి గమనించండి అని చెప్పి సార్ చెప్తున్నాడు. ఇది మామూలు మాట కాదు, ఇది జగమెత్తిన సత్యం. ఇది మీరు ఖచ్చితంగా మీ పిల్లల్ని మీకు కనెక్ట్ అయ్యేంత వరకు అంటే ఒక కమ్సే కమ్ ఒక 7th class మీ దగ్గర ఉండేటట్టు ఉంచుకుంటే మీకు ప్రేమలు అనురాగాలు అనేటివి పెరుగుతాయి. ఇంకేంటంటే పిల్లల మీద మీకు ఏకాగ్రత ఉంటుంది, మంచి చెడు అనేది తెలుస్తుంది. దాని తర్వాత మీరు ఎక్కడికి పంపించినా సరే, కానీ ఖచ్చితంగా సెల్ ఫోన్లకు మాత్రం అడగ కానీయకండి. మేము మొన్న డాక్టర్స్ డే సందర్భంగా హాస్పిటల్కి వెళ్తే ప్రతి హాస్పిటల్లో ఇక్కడ చెవు హాస్పిటల్కి వెళ్తే చెవు హాస్పిటల్లో అక్కడ సెల్ ఫోన్ అడక్టే, మైండ్ అక్కడ సెల్ ఫోనే. ఇంకా కండ్లకైతే ఇక చెప్పొద్దిగా. ఏ కంటి హాస్పిటల్కి వెళ్ళినా cell phone, cell phone, cell phone, మొత్తం సెల్ ఫోన్లతోని పిల్లలు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. దయచేసి మీ ఇంట్లో ఉన్న అమ్మలందరూ పెద్ద ఫోన్ కాకుండా చిన్న ఫోన్ వాడుర్రి. మా ఛానల్ తరఫున ఒక చిన్న రిక్వెస్ట్. చూస్తూనే ఉండండి chattam tv.